హాయ్ అండి, సూపర్ డ్రాగన్ ట్రీస్ అయితే చూడండి ఎంత బాగా గ్రోత్ అయ్యాయో. చాలా చాలా బాగా అయితే గ్రోత్ అయ్యిందండి మొక్కలు అయితే. చూసారు కదా ఫ్రూట్స్ అయితే ఏ విధంగా వస్తున్నాయో, చాలా చాలా ఎక్కువ ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. ఒక్కొక్క రమ్మకి రెండు మూడు అయితే ఫ్రూట్స్ అయితే రావడం జరుగుతుందండి. ఫ్లవర్ కూడా స్టార్ట్ అయిపోయి ఫ్రూట్స్ కూడా అయిపోతున్నాయి. చూడండి ఎంత బాగా గ్రోత్ అయ్యిందో. మేమైతే ఒకే దాంట్లో పది వరకు మేము మొక్కలు అయితే నాటడం జరిగింది. ఆ మొక్కలు అయితే ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలకే ఇంత బాగా ఏపుగా అయితే పెరగడం జరిగిందండి. చూశారు కదా ఎంత బాగున్నాయో మొక్కలు అయితే. ఫ్రూట్స్ కూడా చాలా బాగా ఫ్లవర్స్ అయితే ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు కాయలు కూడా కాస్తున్నాయండి. చూశారు కదా ఎంత బాగున్నాయి చూడండి. ఈ ఒక్క రమ్మ అయితే మొత్తం మూడు ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎంత దళసరిగా ఉందో చూడొచ్చు మీరు, ఎంత బాగా గ్రోత్ అయిందో మీరు చూడొచ్చు. చూసారు కదా ఏ విధంగా ఉందో మీరు చూడండి. చాలా చాలా అద్భుతమైన చూడండి. ఇది కూడా వన్ ఇయర్ అబవ్ అయితే అయిపోతుందండి. మొక్కలు ఎంత బాగా గ్రోత్ అయ్యాయో చూడ చూడొచ్చు మీరు. ఎంత బాగా చూడండి, చాలా ఏపుగా అయితే పెరుగుతున్నాయండి. చాలా బాగున్నాయి మొక్కలు అయితే. చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా మంచిగా ఉన్నాయి చూడండి. మొదలు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎంత హెవీగా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఈ విధంగా మనకి స్ట్రాంగ్గా ఉంటే మాత్రమే చాలా బాగుంటాయి అని చెప్పొచ్చు. చాలా మంచిగా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరు చూడొచ్చు. చూడండి ఫ్లవర్స్ కూడా హెవీ రిచ్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. మీకు ఇంకా కూడా కొత్త ఒక విచిత్రం చూపిస్తా చూడండి. ఒకే రమ్మకి దగ్గర దగ్గర త్రీ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఒకటి రెండు మూడు చూసారా, ఒకే ఫ్లవర్ ఒకే రమ్మకి వస్తున్నాయి అనమాట. త్రీ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. అన్నీ కూడా ఈ ఫ్లవర్స్ ఇంకా టూ త్రీ డేస్లో ఈ ఫ్లవర్స్ అయితే అవుతాయండి. చాలా చాలా ఎక్కువ అయితే ఫ్లవర్స్ వస్తున్నాయి. చూసారు కదా ఎంత హెవీగా వస్తున్నాయో, చాలా బాగున్నాయండి డ్రాగన్ మొక్కలు అయితే. మీ మీ టెర్రస్ పైన ఒడుచుకోవచ్చు మీరైతే. చిన్న టబ్బులో ఇలా మీ టెర్రస్ పైన మీరు మొక్కలు నాటుకున్నట్టయితే, మీరు ఈ మొక్కలు ఎక్కడ కొనాలో మీకు క్లియర్గా చెప్తున్నా చూడండి. మీషోలో మీరు బుక్ చేసుకోండి. మూడు మొక్కలు నూట ఇరవై లేదా నూట యాభై రూపాయలు ఉంటాయి. డ్రాగను పింక్ అని చెప్పేసి మీరు టైప్ చేసినట్టయితే డ్రాగన్ మొక్కలు అయితే వస్తాయండి. ఇలా చిన్న టబ్బులో మీరు నాటుకున్నట్టయితే చాలు, చాలా బాగా గ్రోత్ అవుతాయి అవి. చాలా బాగుంటాయి కూడా, మంచిగా హెవీగా హేపుగా పెరుగుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా బాగా గ్రో గ్రోత్ అవుతుందండి. చూశారు కదా, మేమైతే మంచి మంచి ఎరువులు అయితే దీనికి వేస్తున్నామండి. బాగా గ్రోత్ అయ్యి చాలా హెవీగా బలంగా ఉన్నాయన్నమాట. చూశారు కదా ఎంత బాగా ఎంత హైలైట్గా ఉన్నాయో. ప్రతిదీ కూడా మీకు హెవీగా ఉండడం వల్ల బాగా గ్రోత్ అయితే రావడం జరిగింది. చూడండి ఎంత బాగున్నాయో.
మీకు దూరం నుండి చూపిస్తే బాగా కనిపిస్తుందని మీకు దూరం నుండి చూపిస్తున్నాను. చాలా చాలా ఎక్కువ అయితే కింద అయితే ఒక్కొక్క టబ్బులో మేము ఒక పది పన్నెండు మొక్కల వరకు నాటుకున్నామండి. ఒక్క మొక్క కూడా చనిపోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీషోలోట త్రీ మూడు మొక్కలు అయితే మీరు మూడు డ్రాగను ట్రీస్ అయితే మీరు మూడు అయితే తెచ్చుకోండి. అవి నాటినాక వన్ ఇయర్ అయిన తర్వాత ఇలా వన్ ఇయర్లో ఇలా అవుతాయి. చూడండి, వన్ ఇయర్లో ఇలా అవుతాయి. ఇప్పుడు one year one and half year అయితే ఇది అవుతుంది. ఈ విధంగా అవుతాయి. ఇందులో మూడు మొక్కలు ఫస్ట్ నాటాము. ఆ మూడు మొక్కల ద్వారా ఇన్ని రొమ్మలు అయితే తయారయ్యాయి. ఇన్ని రొమ్మలు ఈ వీల్స్ అయితే వచ్చి అవి అలా ఈ విధంగా ఇంత హెవీగా ఈ విధంగా పెరిగాయి అన్నమాట. ఈ మూడు మొక్కలే చూసారు కదా. ఇవన్నీ ఎన్ని మొక్కలా కనిపిస్తున్నాయి కానీ ఇందులో ఉడిచింది మాత్రం మేము మూడు మొక్కలే ఉడిచాము. ఆ మూడు మొక్కలే ఇలా అన్ని విధాలుగా రావడము, రమ్మ రమ్మ కట్ చేసి ఈ విధంగా తయారైంది. ఇంకా హెవీగా రావడం వల్ల మేము రమ్మలు కట్ చేస్తాము. ముందు మీషోలోటైనా మీరు అమెజాన్లో అయినా ఎందులోటైనా సరే మీరు ఇలా అయితే మూడు మొక్కలు బుక్ చేసుకోండి. అది వన్ ఇయర్ అయ్యేటప్పటికి హెవీగా ఒక టూ త్రీ ఫూట్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాపులోట ఏటికైతే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తయారైందో ఆ రమ్మ మీరు కట్ చేసుకొని మళ్ళీ ఇలాంటి టబ్బుల్లో మళ్ళీ మీరు నాటండి. అది కా అది కాకుండా మళ్ళీ ఇందులో మేము నాటాం. ఇందులో నాటడం వల్ల ఈ విధంగా గ్రోత్ అవడం అయితే జరిగింది. చూసారు కదా. ఈ పైపు కూడాను మేము ఏం పైప్ అంటే ఇది మన ఇది మోటార్లో వాడతాం కదా, వన్ హెచ్పి మోటార్ పైప్ అయితే మీకు చిన్న పైప్ మిగిలింది, మేము పెట్టుకున్నాం. కొందరు టైర్స్ కూడా పెట్టుకోవచ్చు, కొందరు కాంక్రీటు తయారు చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. మాకైతే ఇక్కడ మెటల్ పోల్ అయితే మాకు ఇంత ముందు నుండి పిల్లర్లో మేము పెట్టుకున్నాము. అవి ఆ పోల్స్ ఆ పోల్స్ పెట్టుకోవడం వల్ల ఆ పోల్స్కి మేము ఇలా వైరు జీ వైర్ కట్టుకొని ఈ విధంగా మేము మొక్కలు అయితే పెంచడం జరిగింది. మీరు కూడా ఇదే విధంగా పెంచాలంటే ఇదే విధంగా పెంచవచ్చు. లేదు మేము వేరే రకంగా పెంచుకుంటామన్నా మీరు వేరే రకంగా కూడా పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం. అది మేమైతే ఈ టబ్బులో నాటడం అయితే జరిగింది. ఈ టబ్బు కింద ఎంత హెవీ స్టాండ్లు అయితే మేము వెల్డింగ్ కొట్టి తయారు చేసుకున్నాం. చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. వాటర్ వచ్చినా సరే ఇప్పుడు ఈ కింద నుండే వాటర్ వచ్చినా సరే ఈ కింద నుండే వెళ్ళిపోద్ది. చూసారా ఎంత బాగుందో. మేము మంచిగా అయితే టెక్నాలజీ ఉపయోగించాం కాబట్టి ఈ విధంగా అయితే మంచిగా కింద కూడా మీకు వాటర్ నిల్వ ఉండకుండా, వాటరు ఏదైనా కారినా సరే లేదంటే కంటిన్యూగా వర్షం పడినా సరే ఈ విధంగా ఉండడానికి అనేది మేము నాటుకున్నాము. మొక్కలు అయితే చాలా చాలా బాగున్నాయి కదా. ఇలా అయితే చాలా బాగా రావడం జరిగింది. చూడండి ఎంత హెవీగా మాకు ఇవైతే రావడం జరిగిందో అంతే హెవీగా ఇక్కడైతే చాలా చాలా ఎక్కువ అయితే మాకు ఫ్లవర్స్ ఫ్రూట్స్ రావడం జరిగింది. ఇయర్లో మేము ఇప్పటి వరకు పదహారు కాయలు అయితే మేము ఫ్రూట్స్ అయితే కట్ చేసి హార్వెస్టింగ్ చేసి మేము తిన్నామండి. ఇందులోటే ఈ మొక్కలో ఈ మొక్కల్లో అయితే సిక్స్ వరకు తిన్నాము. ఈ మొక్కల్లో అయితే పది వరకు తిన్నామండి. పదహారు కాయలు అయితే మేము ఫ్రూట్స్ అయితే ఈ ఇయర్లో మేము ఆల్రెడీ ఐదు నెలల లాస్ట్లోటే మేము తినడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆరు నెలల్లో ఇప్పుడు వర్షం పడింది. మొన్న కూడా త్రీ ఫ్రూట్స్ ఉంటే తీసుకున్నాం, వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇంకా చాలా చాలా ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కాయలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అవి స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇంకా అవి పెరగడానికి ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడవచ్చు అనమాట. మొన్నే ఫ్లవర్ గట్రా రావడం జరిగింది, దాని కాయలు అనమాట ఇవి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా గ్రోత్ అయ్యాయో చూడండి, చాలా బాగున్నాయి కదా చూడండి. దీనికి కూడా మేము కింద హెవీ స్టాండ్ చేసుకున్నాం. ప్రతి మొక్కలకు కూడా మేము హెవీ స్టాండ్ అయితే చేయడం జరిగింది. చాలా బాగున్నాయి అన్నమాట ఈ స్టాండ్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి స్టాండ్స్ అయితే. చాలా మంచిగా గ్రోత్ అయ్యాయి అనమాట. చాలా బాగున్నాయని చెప్పొచ్చు. చాలా మంచిగా గ్రోత్ అవడం అయితే జరిగిందండి. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. పక్క పక్కనే రెండు ఫ్రూట్స్ అయితే జరగడం జరిగింది. ఈ రొమ్మ చూడండి ఎంత హెవీ తిక్కిగా ఉందో మీరు చూడొచ్చు. అక్కడ కూడా ఒక ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ అయితే ఇంకా రాలేదు కానీ ఫ్లవర్ అయితే రాబోతుంది. అదే మళ్ళీ రమ్ ఇదిలోట కింద కూడా రెండు అయితే ఫ్రూట్స్ అయితే ఫ్లవర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క గేట్కి రెండు మూడు వేసి కాయలు అయితే రావడం అయితే జరిగిందండి. చాలా బాగుంది కదా. ఈ విధంగా మీకు తయారవడానికి మినిమం వన్ ఇయర్ అయితే పడుతుంది. ఇది కానీ ఎయిట్ ఎయిట్ మంత్స్కే ఈ విధంగా అయితే మేము గ్రోత్ చేయడం జరిగింది. ఎలా అంటే మేము మంచి సరైన దీనికి జీవామృతం అయితే మేము ఇవ్వడం జరిగింది. అందుకని ఈ విధంగా మీకు ఎయిట్ మంత్స్లో ఎంత గ్రోత్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంటాయి అన్నమాట ఈ విధంగా గ్రోత్ రావడము. డైలీ మీరు దీని గురించి మీరు చెక్ చేస్తూ ఏ విధంగా గ్రోత్ చేయాలనేది యూట్యూబ్లో వీడియోస్ దొరుకుతూ ఉంటాయి. ఆ వీడియోస్ చూసుకునే మేము ఈ విధంగా గ్రోత్ చేయడం జరిగింది. డ్రాగన్ అయితే ఇది జస్ట్ ఎయిట్ మంత్స్కి ఈ విధంగా ఉంది. ఇది వన్ ఇయర్కి అయితే చాలా హెవీగా పెరిగిపోయింది అనమాట. ఇంకా మీరు కూడా ఎలా పెంచుకోవాలనుకుంటే మాట తప్పకుండా మీషోలో మొక్కలు బుక్ చేయండి. లేదా మీ ఏరియాలో ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్స్ కానీ సాగు చేసినట్టయితే వాళ్ళ దగ్గర నుండి ఆ మొక్కకి ఒకటైనా లేదా రెండైనా మూడైనా ఫ్రూట్స్ వచ్చాయి రొమ్మలు అయితే మీరు కట్ చేసుకొని తెచ్చి మీరు నాటండి. దగ్గర దగ్గర వన్ ఇయర్లో మంచి ఫ్రూట్స్ అయితే రావడం జరుగుతుంది. వన్ ఇయర్ తర్వాత ఈ విధంగా అయితే ఫ్రూట్స్ హెవీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం షాప్లో వన్ హండ్రెడ్ రూపీస్ లేదా వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చి మనం ఫ్రూట్ కొంటాం కదా, ఆ ఫ్రూట్ కాదు ఇది, మంచి ఫ్రూట్ అయితే రావడం జరుగుతుందండి.